Hi friends, welcome to another road channel. Friends, నేను అర్జున్. ఫ్రెండ్స్, మనం వీడియో పెట్టి చాలా రోజులు అయినట్టుంది. సో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో గైస్, ఈ లూట్ వచ్చేసి ఒక మంచి లూట్ అయితే ఇస్తానమాట ఈరోజు వీడియోలో. సో మీకు ఫ్లాట్ 100 రూపీస్తో పాటు డైలీ ఎర్నింగ్ కూడా ఉంటుంది, ఓకేనా? సో కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకండి, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. సో గైస్, ఇంకెవరైనా మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వబోతే వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ప్రతి ఒక్కరు జాయిన్ అయిపోండి. సో టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వడం వల్ల ఎటువంటి కొత్త యాప్స్ వచ్చినా, కొత్త లూట్స్ వచ్చినా, కొత్త ట్రిక్స్ వచ్చినా కూడా మన టెలిగ్రామ్ ఛానల్ పోస్ట్ చేస్తుంటాం. సో కాబట్టి ఎటువంటి లూట్స్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదని కూడా వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయితే అయిపోండి. సో గైస్, అస్సలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు టెలిగ్రామ్లో మీకు చూపిస్తుంది అనమాట. సో ఆ లింక్ మీద క్లిక్ చేయండి. అక్కడ మీకు క్లిక్ చేస్తే రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే యాప్ అయితే రిజిస్టర్ చేసుకోండి, ఓకేనా? సో రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా గూగుల్ ఆర్ జీమెయిల్ చూపిస్తుంది. సింపుల్గా మీరు జీమెయిల్తో మీ యొక్క జీమెయిల్ ఐడితో సైన్ అప్ అయితే అయిపోండి. సైన్ అప్ అయిపోయింది. సైన్ అప్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఏంటంటే సో 0 రూపీస్ ఉంటుంది, ఓకేనా? సో 0 రూపీస్ ఉంటుంది. ఇందులో మనకు ఫ్లాట్ 50 రూపీస్ అనేది సైన్ అప్ బోనస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో దానికోసం నేను ఒక ఐడి ఇస్తాను టెలిగ్రామ్లో. ఆ ఐడికి మెసేజ్ చేసి మీరు ప్రొఫైల్ సెక్షన్లో క్లిక్ చేస్తే మీ యూఐడికి చూపిస్తుంది. ఆ యూఐడిని కాపీ చేసి వాళ్ళకి షేర్ చేసి నేను కొత్తగా రిజిస్టర్ అయ్యాను, నాకు సైన్ అప్ బోనస్ ప్రొవైడ్ చేయమంటే వాళ్ళైతే వెంటనే ప్రొవైడ్ చేస్తారు. సో రిప్లై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అందరూ ఒకేసారి ఇప్పుడు మెసేజ్లు చేస్తారు కాబట్టి సో కొంచెం టైం పట్టొచ్చు. రిప్లై వచ్చిన తర్వాత వాళ్ళు వెంటనే మీకు 50 రూపీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇప్పుడు 50 రూపీస్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు చూడండి కింద మీకు సో బై అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే చూసుకోవచ్చు, ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ చేసినందుకు గాను మనకు ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ దాంతోపాటు మనం ఎంత అయితే బై చేసామో దానికి సంబంధించి 3% క్యాష్ బ్యాక్ అయితే వస్తుందన్నమాట. సో ఇది చూస్తేనే మీకు అర్థమయ్యి ఉంటుంది, మనం అంతకుముందు ఇన్ కాయిన్ పే చేసాం కదా అలాంటిదే, బట్ ఇక్కడ క్యాష్ బ్యాక్ చాలా ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇప్పుడు చెప్తాను చూడండి. సో మనం బై చేయడానికి మనకు ఒక యూపీఐ ఐడి కావాలి కదా. సో కాబట్టి ఏం చేస్తారంటే కింద యూపీఐ అని ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అక్కడ చూడండి యాడ్ యూపీఐ కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క యూపీఐ ఐడి, సో దానికోసం ఒకటి మోబిక్విక్ ఉండాలి, రెండు వచ్చేసి ఫ్రీ చార్జ్ ఉండాలి, ఓకేనా? సో ఈ రెండు ఉండాలో చూసుకోండి, దేనికి బై చేయడానికి. బట్ విత్డ్రా పెట్టుకోవడానికి ఫోన్పే, పేటిఎం ఏదన్నా పర్లేదు, నో ప్రాబ్లం, ఓకేనా? సింపుల్గా ఏం చేస్తారంటే ఫ్రీ చార్జ్, మోబిక్విక్ అయితే అక్కడ పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత సింపుల్గా మనకి ఏంటంటే అన్నీ ఎనేబుల్ చేసుకోండి, ఓకే. సో జస్ట్ మోబిక్విక్ మీద క్లిక్ చేస్తే మీకు వచ్చేసి మీ యొక్క మోబిక్విక్ నెంబర్ అడుగుతుంది. సో నెంబర్ ఇచ్చిన తర్వాత ఓటీపీ వస్తుంది, కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఫ్రీ చార్జ్ కూడా సేమ్. సో మోబిక్విక్ అయితే కేవైసీ ఉండాలి, ఫ్రీ చార్జ్ అయితే కేవైసీ అవసరం లేదు. బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకుని యూపీఐ యాప్లో వాడుకుంటే సరిపోతుంది, ఓకేనా? సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే సో మనం రెండు కూడా యూపీఐ ఐడీలు యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు కింద బై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు చాలా చూపిస్తుంటాయి చూడండి ఆప్షన్స్, ఓకేనా? సో 100 రూపీస్ ఉంటుంది, 200 ఉంటుంది, 500 ఉంటుంది, సో 1000, 2000, 15,000, 16,000 కూడా ఉంటుంది. సో మనం ఫస్ట్ ఆర్డర్ పెట్టాలి కాబట్టి 100 రూపీస్ పెట్టినా నో ప్రాబ్లం, మనకు 50 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుందన్నమాట, ఓకేనా? సో ఇదేంటంటే డైలీ ఎర్నింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఒక 100 రూపీస్తో యాడ్ చేయాలనుకుంటున్నాను. ఒకవేళ మీకు తక్కువది చూపించలేదు, 100 లేదు, 200 లేదు, డైరెక్ట్ 500 ఉంది బ్రో, 900 ఉంది బ్రో అనుకుంటే ఎర్లీ మార్నింగ్ టైంలో బాగా వస్తుంది మనకు. చాలా తక్కువ అమౌంట్ అయితే ఎర్లీ మార్నింగ్ టైంలో చూపిస్తున్నారు. ఓకేనా? సో కాబట్టి ఏం చేస్తారంటే నాకు 100 చూపిస్తుంది. 100 మీద క్లిక్ చేస్తే వాళ్ళకి సంబంధించిన సో ఒక బ్యాంక్ అకౌంట్ నెంబరు అండ్ దాంతోపాటు వాళ్ళ ఐఎఫ్సి కోడ్, వాళ్ళ నేమ్ అదే చూపిస్తుంది. సింపుల్గా దాన్ని కాపీ చేసుకోండి. మీరు మోబిక్విక్ ద్వారా చేస్తారా, ఫ్రీచార్జ్ ద్వారా చేస్తారా, మీ ఇష్టం అది. సో నేను ఫ్రీచార్జ్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మీకు my self are bank అని ఉంటుంది. బ్యాంక్ మీద క్లిక్ చేసి వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి సింపుల్గా నేను 100 రూపీస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి 100 రూపీస్ యాడ్ చేశాను. యాడ్ చేసి సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి ఆ యొక్క డీటెయిల్స్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకుంటే అక్కడ మీకు యూపీఐ రెఫరెన్స్ నెంబర్ ఉంటుంది, లేదంటే యూపీఐ ట్రాన్సాక్షన్ నెంబర్ ఉంటుంది, లేదంటే యూటీఆర్ ఉంటుంది. సో దాన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత సింపుల్గా ఏం చేస్తారంటే ఈ యొక్క యాప్లోకి రండి, వచ్చి కింద నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు యూటీఆర్ నెంబర్ ఏముంటుంది, ఇందాక మీరు కాపీ చేసుకున్న ట్రాన్సాక్షన్ నెంబర్ అనేది అక్కడ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత కింద స్క్రీన్ షాట్, ఇందాక మీరు తీసిన స్క్రీన్ షాట్ అనేది అక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే మీకు సక్సెస్ఫుల్ అవుతుంది. సో పెండింగ్లోకి చూపిస్తుంది అనమాట. అదే మీకు కొంచెం టైం పట్టొచ్చు, 5 మినిట్స్ 7 మినిట్స్ పట్టొచ్చు. ఒక్కోసారి ఎక్కువ మంది అవుతారు కాబట్టి ఒక్కోసారి లేట్ కూడా అవ్వచ్చు. విత్ ఇన్ 24 అవర్స్ అనుకోండి, బట్ అంత పట్టదు. నాకైతే 10 మినిట్స్లో అయిపోయింది. ఓకేనా? సో 10 మినిట్స్లో చూసుకోండి, అయిపోయింది. సో యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే యాడ్ అయిపోయిన తర్వాత ఆ 50 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా యాడ్ అయిపోతుంది ఒకేసారి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే కింద యూపీఐ దగ్గరికి వెళ్ళండి. యూపీఐ దగ్గరికి వెళ్ళి మనం యాడ్ చేసుకున్న వాటిలో రెండు కూడా బై చేయడానికి యాడ్ చేసాం. సో ఇప్పుడు ఏంటి, సెల్ చేయడానికి మీరు ఏం చేస్తారంటే ఫోన్పే కానీ పేటిఎం కానీ అక్కడ యాడ్ చేయండి. యాడ్ చేసి అక్కడ కింద మీకు ఎనేబుల్ చేయడానికి ఒక బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఎనేబుల్ అయిపోతుంది. అంతే మీరు చేయాల్సింది. మిగతాది పేమెంట్ విషయం అంతా వాళ్ళు చూసుకుంటారు. మనం ఏదైతే సెల్లింగ్ కోసం ఎనేబుల్ చేసామో సో ఆ యొక్క ప్లాట్ఫామ్ అదే ఫోన్పే ఆర్ పేటిఎం మీరు ఏది పెట్టారో దానికి వితిన్ 10 to 15 మినిట్స్లో పేమెంట్ అయితే వచ్చేస్తుంది. నాకైతే వెంటనే వస్తుంది, చూసుకోవచ్చు. 19 రూపీస్ చిల్లర ఉన్నది కాబట్టి 90 రూపీస్ వాలెట్లో ఉండిపోయింది. 200 రూపీస్ అనేది నాకు రిసీవ్ అయితే అవ్వడం జరిగింది. నేను ప్రూఫ్స్ అన్ని కూడా టెలిగ్రామ్లో పెడతాను, చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇదొక్కటే కాదు, మీకు డైలీ మీ దగ్గర అమౌంట్ ఉందంటే డైలీ మీరు బై చేస్తుంటే అక్కడ క్యాష్ బ్యాక్ ఇస్తూ ఉంటారు. ఇన్కాయిన్ పే ఎలా చేస్తామో అదే విధంగా. సో ఇది ఇంకా బెటర్గా ఉంది. ఓకేనా? సో అందరికీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో చూసారు కదా, చాలా అంటే చాలా ప్రాపర్గా వర్క్ అవుతుంది. నేను క్లియర్గా ఇక్కడ స్క్రీన్ షాట్స్ ఇవ్వలేకపోతున్నాను, కారణం ఏంటో మీకు తెలుసు. సో కాబట్టి ఎవరు మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి గైస్. సో పేమెంట్ అయితే కొంచెం లేట్ అయినా పర్లేదు, బట్ 100% వస్తుంది. కొంచెం ఓపిక పట్టడం, ఎందుకంటే నేను ఒక్కడిని కాబట్టి నాకు వస్తుంది. ఇప్పుడు నేను వీడియో పెట్టాను కాబట్టి మీరందరూ ట్రై చేస్తారు. సో వాళ్ళకి మేబీ కొంచెం వర్క్ అప్పుడు ఎక్కువ అవ్వచ్చు. సో కాబట్టి కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి, పేమెంట్ కూడా వచ్చేస్తుంది. మనం ఏం చేయాల్సిన పని లేదు, మనం యూపీఐ అనేది ఎనేబుల్ చేసుకుంటే చాలు, పేమెంట్ అనేది ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీ ఇష్టం అది ఇంకా. ఓకేనా? సో మళ్ళీ బై చేయాలనుకుంటున్నారా లేదా ఈ ఒక్కసారి చేసి వదిలేస్తారా, అది మీ ఇష్టం అది. బట్ డైలీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు, చాలా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎర్న్ చేసుకుంటారు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you guys.